హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి. అంటే Tuesday morning to afternoon రొటీన్ని share చేస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారు మీరు యూస్ చేసే మైక్ ఏంటి, ఆ మైక్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. అండ్ అదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను minappappu rice prepare చేస్తున్నానండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ minappappu rice ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వీటిని ఆయిల్లో కానీ లేదంటే నెయ్యి వేసి కానీ ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఈ రైస్ని మీరు ఇంకొంచెం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక వీటిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీలో పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ కానీ లేదంటే ఘీ కానీ వేసుకోవచ్చండి. నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఒకటి నుంచి రెండు పచ్చిమిరపకాయ చీరికలు, అలాగే ఒక గుప్పెడు పల్లీలు వేస్తున్నాను. నేను ఆల్రెడీ ఎండుమిర్చి కూడా వేసాను కదండి. ఇంట్లో పిల్లలు ఉంటే కనుక ఈ కారం చూసి వేసుకోండి. కొంచెం పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, సో మినప్పప్పు పొడి. సో దీన్ని వేసేసి ఒక్కసారి కలుపుకొని లెఫ్ట్ ఓవర్ రైస్ కానీ లేదంటే మనం ఫ్రెష్గా వండుకున్న రైస్ని కొంచెం చల్ల చల్లగా చేసుకున్న తర్వాత, అంటే కొంచెం చల్లారిన తర్వాత ఇందులో వేసుకుని కలుపుకోవడమే. తగినంత సాల్ట్ వేసేసి కలుపుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటే గనక ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లేదంటే ఈవినింగ్ టైంలో పిల్లలు ఏమైనా కావాలి అని అడుగుతున్నప్పుడు కూడా చక్కగా మనం ఇన్స్టెంట్గా చేసి పెట్టేయచ్చు. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే గనక సో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అలాగే ఈ రైస్ హెల్త్ కూడా చాలా మంచిదండి. కరివేపాకు, మినప్పప్పు, నెయ్యి ఈ మూడింటి కాంబినేషన్ హెల్త్కి చాలా మంచిది. నేను కరివేపాకు కొంచెం తక్కువ వేసానండి, ఇంట్లో ఎక్కువ లేదనమాట, అందుకని తక్కువ వేసాను. లేదంటే కరివేపాకు కూడా ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేస్తానన్నమాట. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటే చాలా మంచిదండి. మార్నింగ్ టైంలో మనం సో కరివేపాకు పిల్లలకి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా కంటి సమస్యలు అవి రాకుండా ఉంటాయి, అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ తప్పకుండా ఈ మినపప్పు రైస్ని ట్రై చేయండి. ఇంక ఇక్కడ నేను జీరా వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. ఈరోజు మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయిందండి. సాహితీ, సాత్విక్ వాళ్ళకి కొంచెం హడావిడి అయిపోయిందనమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు.
వీళ్ళకి స్కూల్ టైమింగ్స్ చేంజ్ చేశారు కదండి. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్కే స్కూల్కి వెళ్ళాలి. మొన్నటి వరకు నైన్ థర్టీకి వెళ్ళేవారు కదండి. ఇంకా లేట్గా లేవడం ఇవన్నీ అలవాటు అయిపోయాయి అనమాట నాకు. ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్కి నిద్ర లేవటం ఒక టాస్క్ లాగా ఉంది. చలికి నిద్ర లేవటం కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నిద్ర లేస్తుంటే నాకు హెడేక్ స్టార్ట్ అవుతుందండి. అది చలి వల్ల వస్తుందో దేనివల్ల తెలియదు కానీ నిన్నంతా కూడా చాలా హెడేక్. నిన్న నేను మొత్తం వ్లాగ్ నీట్గా షూట్ చేద్దాం, morning to evening routine shoot చేద్దాం అని అనుకున్నాను. కానీ సో నిన్న మొత్తం ఫుల్ హెడేక్ అండి. అండ్ ఎక్కువగా పడుకునే ఉన్నాను. చెవిలోంచి గుయ్యమని సౌండ్స్. సో మేబీ అది ఇక్కడ చలి వల్ల, చలిగాలి వల్ల అనుకుంటున్నాను. నాకు ట్యాబ్లెట్స్ వేసుకోవడం పెద్దగా ఇష్టం ఉండదండి. ఎంత తలనొప్పి ఉన్నా సరే న్యాచురల్గా తగ్గించుకోవడానికే ట్రై చేస్తాను. అల్లం టీ పెట్టుకుని తాగడం, నాకు ఇష్టమైన మ్యూజిక్ వినడం, నాకు ఇష్టమైన పనులు చేయడం, ఇట్లా చేస్తూ ఉంటానన్నమాట హెడేక్ వచ్చినప్పుడు. నిన్న మాత్రం ఏం చేసినా హెడేక్ తగ్గలేదండి. అల్లం టీ పెట్టుకుని తాగాను. ఇంకా లాస్ట్కి సారిడాన్ ట్యాబ్లెట్ వేసుకున్నాను. ట్యాబ్లెట్ వేసుకున్నా సరే హెడేక్ మాత్రం తగ్గలేదు. ఒక చెవిలో నుంచి గుయ్యమని సౌండ్ వస్తూ ఫుల్ హెడేక్ అలాగే ఉందన్నమాట. ఇక్కడ చలిగాలి కూడా ఎక్కువ వేస్తుందండి. మార్నింగ్ టైంలో ఎండ ఉంటుంది కానీ చలి కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ మేము ఉండే ఏరియాలో ఏంటంటే ఫుల్ గ్రీనరీ ఉంటుంది కాబట్టి మేముండే హౌస్ కూడా బాగా చలి అండి. లోపలికి వెళ్తుంటే ఆ టైల్స్ అవి సో చాలా చల్లగా రూమ్లో చాలా చల్లగా ఉంటుంది. సో దానివల్లే హెడేక్ వస్తుందేమో అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ నేను జీరా వాటర్ తాగుతున్నాను. మార్నింగ్ కొంచెం వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క రెండు వేసి బాగా మరిగించానండి. సో ఆ మరిగిన వాటర్ గోరువెచ్చగా ఉండగానే ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను రిలాక్స్డ్గా కూర్చొని తాగుతున్నాను. మార్నింగ్ టైంలో ఇటువంటి డీటాక్స్ వాటర్ హెల్త్కి చాలా మంచిదండి. ఈ జీరా వాటర్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా నా ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాను కదా. వెయిట్ లాస్కి కానీ, గ్యాస్ట్రిక్ సమస్యలు అటువంటివి రాకుండా ఉండడానికి ఇటువంటి డీటాక్స్ వాటర్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇంకా నేను ఇంక ఇక్కడ నేను మార్నింగ్ ఎర్లీగానే వంట పని అయితే స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. నేను వచ్చిన దగ్గర నుంచి ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి అని ప్రతిరోజు అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను కదా, ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫ్రిడ్జ్ పైన కూడా చాలా చిందరవందరగా ఉందన్నమాట. అన్నీ మనం ఎంత ప్లేస్ ఉన్నా సరే ఇంట్లో ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అన్నీ పెట్టేస్తూ ఉంటాం కదండి. ఈ ఫ్రిడ్జ్ పైన పిల్లలకి వేసే సిరప్లు, ట్యాబ్లెట్స్, ఆయిల్ బాటిల్స్ ఏవేవో ఉన్నాయన్నమాట. చాలా చిరాకు వచ్చేస్తుంది ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ పైన చూస్తుంటే. ఇంకా ఇవన్నీ తీసి క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా ఫ్రిడ్జ్ పైన నాకు అద్భుతాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ అద్భుతాలు మీకు కూడా చూపిస్తున్నాను. ఇవి మా సాహితమ్మ పళ్ళు అండి. పాల పళ్ళు ఊడిపోతూ ఉంటాయి కదా ఇప్పుడు ఈ ఏజ్లో, మంత్లీ ఒక్కటైనా సరే ఊడిపోతూ ఉంటుందన్నమాట. అవన్నీ తీసి మా సాహితమ్మ ఈ విధంగా ఒక బాటిల్లో దాచుకుంటుందండి. మనమైతే మనం చిన్నప్పుడు ఎలక కన్నంలో వేసేవాళ్ళం కదండి. ఇక్కడ ఎలక కన్నాలు అవన్నీ ఏమి ఉండవు కదా, అందుకని ఈ విధంగా దాచుకుంటుంది.
ఇవి ఊడిపోయిన స్టార్టింగ్లో మా సాహితమ్మ తలగడ కింద పెట్టుకుని పడుకునేదండి. టీత్ ఫెయిరీ వచ్చి కొత్త టీత్ తీస్తుందంట, అలా పెట్టుకుని పడుకోవాలంట. ఎవరో చెప్పారనమాట స్టోరీ సాహితీకి, స్కూల్లో చెప్పినట్టున్నారు ఆ స్టోరీ. కొన్ని రోజులు తలగడ కింద పెట్టుకుని పడుకునేది, కొత్త టీత్ వస్తాయమ్మా ఇవి పెట్టుకుని పడుకుంటే అని స్టోరీ చెప్పేదన్నమాట. సో అట్లా అలా దాచుకుంటుంది. అది కూడా నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది కదా అని అట్లా బాటిల్లో పెట్టి ఉంచుకున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ పైన మరొక అద్భుతాన్ని చూపిస్తాను. మా పెళ్ళి ఇన్విటేషన్ కార్డ్ కనిపించిందండి. అర్జున్ మైసూర్లో ఉండేవారు కదా, అంటే మా పెళ్ళైన స్టార్టింగ్లో అర్జున్ మైసూర్లో వర్క్ చేస్తున్నారనమాట. ఫ్రెండ్స్కి ఇవ్వడం కోసం ఈ విధంగా చిన్న చిన్న ఇన్విటేషన్ కార్డ్స్ అయితే వేయించారంట. రెండు మూడు కార్డ్స్ ఉంటాయండి ఇంట్లో, ఇంకా ప్రతి చోట అక్కడ ఇక్కడ తిరిగేస్తూ ఉంటాయి అన్నమాట ఇవి. ఫ్రిడ్జ్ పైన ఉంది కార్డు, అండ్ ఇది కూడా కనిపించింది అనమాట ఫ్రిడ్జ్ పైన, సరదాగా మీకు చూపిస్తున్నాను. మైసూర్లో తను వర్క్ చేసే స్టాఫ్కి, ఆఫీస్ వాళ్ళందరికీ ఇవ్వటం కోసం ఈ విధంగా చిన్న కార్డు, ఇన్విటేషన్ కార్డు అయితే వేయించుకున్నారంటండి. ఇది నాకు ఫస్ట్ మైసూర్ నుంచి నాకు పంపించారనమాట. ఫస్ట్ కార్డు కదా, నేను దాచుకున్నానండి, బీరువాలో ఉంటుంది. ఇంకా సాహితీ, సాత్విక్ ఇద్దరు ఈ కార్డు తీసుకొచ్చి ఈ విధంగా ఫ్రిడ్జ్ల పైన అక్కడెక్కడ పెడుతూ ఉంటారనమాట. మళ్ళీ తీసుకెళ్ళి నేను బీరువాలో పెట్టుకుంటూ ఉంటాను, మళ్ళీ పిల్లలు తీసేస్తూ ఉంటారు, అలా అవుతుందనమాట. ఇంకా ఫ్రిడ్జ్ పైన అన్నీ కూడా తీసేసి ఇంకా అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నానండి, ఈ ఫ్రిడ్జ్ ప్రతిరోజు క్లీన్ చేయాలి చేయాలి అనుకుంటున్నాను. చాలా చిరాగ్గా అయిపోయిందనమాట. వన్ మంత్ లేను కదండి, ఇంకా ఫ్రిడ్జ్లో ఏవేవో కింద పెరుగు అవి ఒలిగిపోయినట్టున్నాయి. అర్జున్ సరిగా క్లీనింగ్ అవి చేయలేదు. మగవా వాళ్ళకి ఎక్కడ టైం ఉంటుంది చెప్పండి పాపం. ఇంకా మార్నింగ్ లేవడం, ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం ఇలా ఉంటుంది కదా. ఇంకా ఈ ఫ్రిడ్జ్ చూసారు కదా ఎంత ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ర్యాక్స్ అవన్నీ తీసేసి ఇంకా మొత్తం డీప్ క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం కోసం ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. దీనికోసం కొంచెం గోరువెచ్చటి వాటర్ తీసుకుని అందులో మనం గిన్నెలు తోముకునే లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. Next one tablespoon baking soda, అలాగే ఒక హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసి వీటిని బాగా కలిపేసి ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకుని సో దీంతో ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎంత మొండి మరకలైనా సరే సో ఈ లిక్విడ్తో క్లీన్ అయిపోతాయండి. ఎక్కువ కెమికల్స్ ఎక్కువగా ఉండే లిక్విడ్స్ లాంటివి కాకుండా ఫ్రిడ్జ్ క్లీనింగ్కి మనం ఈ విధంగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని మీరు కావాలంటే ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకుని ఫ్రిడ్జ్ మొత్తం స్ప్రే చేసుకుంటూ క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ లిక్విడ్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని ఆ క్లాత్తో లోపల మొత్తం కూడా ఈ విధంగా తడి లేకుండా తుడుచుకోవాలి.
మంత్లీ ఒక్కసారి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఇంకా టెన్ డేస్కి ఒక్కసారి నార్మల్గా అంటే ఈ ర్యాక్స్ అవి తీయకుండా నేను మామూలుగా క్లీన్ చేసేస్తాను పై పైనే. ఇంకా మంత్లీ వన్స్ అయినా సరే ఈ విధంగా ఫ్రిడ్జ్ మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. చూసారు కదండి, ఫ్రిడ్జ్ మొత్తం చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా లోపల ఉండే ఈ ర్యాక్స్ అన్నీ కూడా నేను ఇక్కడ నార్మల్గా మనం గిన్నెలు తోముకునే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్తోనే క్లీన్ చేసేసుకుంటాను. మేము ఫ్రిడ్జ్ మైసూర్లో ఉన్నప్పుడు అంటే మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో మైసూర్లో తీసుకున్నామండి. మేము మైసూర్, గోవా, యూపీ ఇట్లా అన్ని రాష్ట్రాలు తిరిగాం కదా. మైసూర్లో ఉన్నప్పుడు అంటే కర్ణాటకలో ఉన్నప్పుడు ఫ్రిడ్జు, టీవీ తీసుకున్నాము. గోవా నెక్స్ట్ గోవా ట్రాన్స్ఫర్ అయింది కదండి, గోవాలో ఏసీ, వాషింగ్ మిషన్ ఆ రెండు తీసుకున్నాం అనమాట. ఇంకా యూపీ వచ్చిన తర్వాత చాలా తీసుకున్నామండి. గీజర్, ఇన్వర్టర్, ఇక్కడ క్లైమేట్ని బట్టి అవన్నీ తీసుకున్నాము. ఇంక ఇక్కడ నేను ఆ ఫ్రిడ్జ్లో ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి ఒక్కసారి గాలికి అట్లా ఆరుతాయని పెట్టానమాట. ఇంక ఇక్కడ రసం పెట్టాను కదండి, రసం బాగా మరిగిపోయింది. ఇంకా రసానికైతే తాలింపు వేసాను. ఈరోజు సింపుల్గా లంచ్లోకి రసం ప్రిపేర్ చేశాను. అలాగే సండే తీసుకొచ్చిన చికెన్ ఉందండి కొంచెం, అది ఫ్రై చేస్తాను పిల్లలు వచ్చే టైంకి. ఇంక ఇక్కడ ఈ ర్యాక్స్ అన్నీ కూడా సో ఎండకి బాగా ఆరిపోయాయి. వీటిని ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మధ్యలో ఈ విధంగా గ్లాస్ టైప్లో ఉంటాయి కదండి ర్యాక్స్, వీటిపైన మీరు న్యూస్ పేపర్స్ కానీ లేదంటే ఇటువంటి షీట్లు ఉంటాయండి ఫ్రిడ్జ్లో వేసుకోవడం కోసం. ఇటువంటి షీట్లు కానీ వేసుకుంటే కనుక ఆ గ్లాస్ పైన మనకి గీతలు పడకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఏమైనా వలిగినా కూడా మనం ఈ ఈ షీట్స్ తీసుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ర్యాక్ ర్యాక్ మొత్తం తీసి క్లీన్ చేసుకునే అవసరం లేదనమాట. అండ్ మధ్యలో మీరు ఆ విధంగా న్యూస్ పేపర్లు కానీ లేదంటే అటువంటి షీట్లు కానీ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో అవన్నీ కూడా వేటికవి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ ఎప్పుడో వేసానండి బట్టలు వాషింగ్ మిషన్లో. ఇంకా ఇవి కూడా వాషింగ్ కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇవన్నీ తీసి బట్టలు ఆరేస్తున్నాను. ఇంకా ఈ రోజంతా ఏంటో పనిలాగే ఉందండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా రెస్ట్ లేకుండా పని చేసినట్టే ఉంది. ఇంకా బట్టలన్నీ కూడా డాబా పైకి తీసుకొచ్చి వేస్తున్నాను. ఇప్పుడు వింటర్ కదండి, చలికి కింద బట్టలు ఆరవు. సమ్మర్ టైంలో అయితే కిందే వేసేస్తాను, కానీ ఇంకా వింటర్లో అయితే మాత్రం ఈ విధంగా పైకి తీసుకొచ్చి వేస్తాను. వాషింగ్ మిషన్లోనే సగం డ్రై అయిపోయి ఉంటాయి కదండి, ఇంకొక వన్ టూ అవర్స్ ఉంటే కనుక ఎండలో చక్కగా నీట్గా డ్రై అయిపోతాయి. నాకు ఈ ఇయర్ యూపీలో క్లైమేట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. జనవరి మంత్లో ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుందండి, మంచు కూడా ఎక్కువ పట్టేసి ఉంటుందన్నమాట. అసలు జనవరి మంత్లో సరిగా ఎండ కూడా వచ్చేది కాదు, కానీ ఈ ఇయర్ మాత్రం ఎండ చాలా ఎక్కువ అండి జనవరి మంత్లో. సో ఈ విధంగా ఇంత ఎండ రావడం అనేది నేను వచ్చిన ఈ ఫోర్ ఇయర్స్లో ఇదే చూడడం అనమాట. మార్నింగ్ టైంలో చాలా ఎండ వస్తుంది, అలాగే నైట్ టైం చలి కూడా చాలా ఎక్కువ ఉంటుందండి, చలిగాలి కూడా ఎక్కువ వేస్తుందనమాట. ఈ క్లైమేట్ అస్సలు మంచిది కాదేమో అని అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ ఎండలో కొంతసేపు కూర్చుంటే తలనొప్పి స్టార్ట్ అవుతుంది. అలాగే కొంచెం కళ్ళు తిరిగినట్టు అలా ఉంటుందన్నమాట. ఈ ఎండ అస్సలు మంచిది కాదు. కానీ చలికి తట్టుకోలేక కొంతసేపు అట్లా వచ్చి కూర్చుంటున్నాను. మళ్ళీ ఇంట్లోకి వెళ్తుంటే చలి స్టార్ట్ అయిపోతుంది. అలా ఉంటుందన్నమాట ఇక్కడ క్లైమేట్ అయితే. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇక్కడ వింటర్లో ఎంత చలి ఉంటుందో సమ్మర్లో అంత ఎండ వేడి కూడా ఉంటాయండి. అయితే మే నెలలో పెద్ద ఎండ వేడి ఉండదు, కానీ జూన్లో మాత్రం చాలా ఎండ వేడి ఉంటాయన్నమాట. అందుకని మే సెకండ్ వీక్ వరకు పిల్లలకి స్కూల్ ఉంటుంది. జూన్ మొత్తం కూడా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారనమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా నిన్న వేశానండి సాక్స్లు. ఈ వింటర్లో ఈ సాక్స్లు ఉతకడమే పెద్ద పనిలాగా ఉంటుంది నాకు. ఇంకా నైట్ పిల్లలకి పడుకునేటప్పుడు అవి సాక్స్లు వేస్తాను, నేను కూడా వేసుకుంటాను కదండి. ఇంకా ప్రతిరోజు ఇన్ని సాక్స్లు ఉంటాయన్నమాట ఉతకడానికి వింటర్లో. ఇంకా ఈ వింటర్ అయిపోతే ఈ సాక్స్లతో పెద్దగా పని ఉండదు. ఇంకా ఇవి కాకుండా తలకు పెట్టుకునే టోపీలు, స్వెటర్స్ ఇవి కూడా ఉంటాయన్నమాట. అవైతే వాషింగ్ మిషన్లో వేసేస్తూ ఉంటాను. తలకు పెట్టుకునే టోపీలు అయితే వాష్ చేస్తాను కానీ చేతులతో, ఇంకా స్వెటర్స్ అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇంకా ఈ బట్టలు ఆరేయడం ఇవంతా పని కంప్లీట్ అయ్యేసరికి సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారండి. టైం వన్ థర్టీ దాటింది. మార్నింగ్ వాళ్ళ డాడీ తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు కదండి స్కూల్లో. ఇంకా వచ్చేటప్పుడు స్కూల్ వ్యాన్లో వచ్చేస్తారు. ఇంకా వీళ్ళిద్దరూ స్కూల్ నుంచి రాగానే ఇంకా కింద నుంచే నాకు అన్నీ చెప్పేస్తూ ఉంటారండి. ఈరోజు స్కూల్లో ఏం జరిగింది ఏంటి అనేది చెప్పుకుంటూ వస్తారనమాట. మా సాత్విక్ చాలా అల్లరండి, స్కూల్లో కూడా చాలా అల్లరి చేస్తాడు. ఇంకా సాత్విక్ ఈరోజు స్కూల్లో ఏం అల్లరి చేశాడు ఏంటి అనేది మా సాహితమ్మ అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తూ ఉంటుంది. మా సాత్విక్ అలా కాదమ్మా ఇలా అమ్మా అని ఇంకా వాడు వర్షన్ వాడు చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళతోనే టైం సరిపోతుందండి నాకు, ఏ పని చేసుకోవడానికి ఉండదు. ఇంకా వీడియోస్ చేసుకోవడానికి కానీ షూట్ చేసుకోవడానికి కానీ పెద్దగా కుదరద కుదరదనమాట. ఇంకా టైం అంతా వీళ్ళతోనే సరిపోతుంది. హాయ్ అండి, సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ముగ్గురం ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసేసాం. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు కొంతసేపు పార్క్లో ఆడుకుని వస్తామని వెళ్ళారు. యూపీలో నా రొటీన్ ఇలా ఉంటుందండి. అంటే మార్నింగ్ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుని నేను వీడియో ఏమైనా ఉంటే కనుక ఎడిటింగ్ చేసుకుంటాను. ఎడిటింగ్ పనులు ఏమైనా ఉంటే కనుక ఇంట్లో పని అంతా కూడా కొంచెం ఫాస్ట్గా చేసేసుకుంటాను అనమాట. ఎడిటింగ్ పనులు ఏమీ లేవు, వీడియోస్ ఏమీ లేవు అని అనుకుంటే కనుక ఇంట్లో పెండింగ్ పనులు ఏమైనా ఉంటే కనుక, అంటే ఫ్రిడ్జ్ క్లీనింగ్ కానీ కిచెన్ క్లీనింగ్ కానీ ఇటువంటివి ఏమైనా ఉంటే కనుక చేసుకుంటాను. సో నా రొటీన్ ఇలా ఉంటుందన్నమాట. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి భోజనాలు పెట్టడం, హోంవర్క్స్ చేయించడం, మళ్ళీ ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ చేసి పెట్టడం, ఇంకా నైట్ డిన్నర్ ఇలా రొటీన్గా ఉంటుంది.
యూపీలో ఇంకా నా డే కొంచెం బిజీ బిజీగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు ఏదో ఒక పని చేస్తున్నట్టు అలా ఉంటుంది. వీళ్ళకి ఈవినింగ్ వరకు స్కూల్ అయితే కనుక నాకు ఫ్రీ టైం కొంచెం ఎక్కువ ఉంటుందండి. కానీ వీళ్ళు మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేస్తారు కదా, ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళతోనే టైం సరిపోతుందన్నమాట. అంత ఎక్కువ నాకు ఫ్రీ టైం అయితే ఉండదు. నేను ప్రతి వీడియోలో కొంతసేపు ఇలా కూర్చుని మీతో మాట్లాడాలి అని అనుకుంటానండి. మీరు పెట్టే కామెంట్స్కి అవి రిప్లై ఇవ్వాలి అనుకుంటాను, కానీ ఇంకా కుదరట్లేదు. ఈరోజు సాహితీ సాత్విక్ ఇద్దరు కింద పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళారు కదండి, సో అందుకనే సరదాగా కూర్చుని మాట్లాడుతున్నాను. కామెంట్స్లో అడుగుతున్నారు, మీరు కుంభమేళాకి వెళ్తున్నారా లక్ష్మి గారు, అండ్ మీకు దగ్గర కదా ప్రయాగరాజ్ అని అడుగుతున్నారు. అవునండి, మాకు దగ్గరే. నైట్ లెవెన్ థర్టీకి ట్రైన్ ఉందన్నమాట. వారణాసి ట్రైన్ ఎక్కితే మనం ప్రయాగరాజ్లో దిగుతాము అనమాట నైన్ థర్టీ ఆ టైంకి. దగ్గరేనండి. అయితే టికెట్స్ అన్నీ కూడా చూసాము వెళ్దాము అని, ఫిబ్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వెళ్దాము అని టికెట్స్ చూసాము. అయితే అన్నీ కూడా వెయిటింగ్ లిస్ట్ ఉన్నాయండి, టికెట్స్ అయితే లేవు. అందుకని వెళ్ళట్లేదు. మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాం టికెట్స్ కోసం. టికెట్స్ దొరికితే గనక ప్రయాగరాజ్ వెళ్తాము, సో లేదంటే వెళ్ళమండి. ఎందుకంటే టికెట్స్ అవి లేకుండా పిల్లలతో వెళ్ళినా కూడా ఇబ్బంది పడతాం కదా. సో అందుకని అన్నీ దొరికితే, టికెట్స్ అవి దొరికి అన్నీ బాగుంటే గనక వెళ్తాము, సో లేదంటే లేదు. ఇంకా టూ డేస్ నుంచి ఒక వీడియోకి కామెంట్స్ వస్తున్నాయండి. నేను సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టిన వీడియోకి కామెంట్స్ ఇప్పుడు వస్తున్నాయి ఏంటి అని చూసుకున్నాను. ఇప్పుడే చూసుకున్నానండి ఆ వీడియో. అది పెళ్లి పుస్తకం వీడియో అనమాట. ఆ వీడియోకి ఎందుకో తెలియదు ఇప్పుడు వ్యూస్ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతుంది. నేను ఆ వీడియో పెట్టిన తర్వాత ఒక ఫైవ్ కే వ్యూస్ వచ్చినట్టున్నాయి. ఫైవ్ కే కూడా రాలేదేమో అండి, ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంతో వ్యూస్ ఉండేవి four back four days back వరకు. ఇంకా ఆ వీడియోకి కామెంట్స్ వస్తున్నాయి అనమాట. ఈ వీడియోకి కామెంట్స్ వస్తున్నాయి ఏంటి అని నేను మార్నింగే చూసుకున్నాను. చూస్తే ఆ వీడియోకి నిన్న ఒక్కరోజే వన్ కే వ్యూస్ వచ్చాయండి. అంటే ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది అనమాట ఆ వీడియో. ఇంకా ఆ వీడియోకి కామెంట్స్ వస్తున్నాయి. ఆ వీడియోలో మీరు చాలా బాగా మాట్లాడారు లక్ష్మి గారు, మీరు చెప్పింది కరెక్ట్ అని ఇట్లా కామెంట్స్ వస్తున్నాయి. ఆ వీడియో పెట్టి నేను దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అయిపోయింది కదండి. ఆ వీడియోలో నేను ఏం మాట్లాడానో కూడా నాకు గుర్తులేదు. నేను ఏం మాట్లాడానో వీడియో చూసుకుందాము అంటే మన వీడియోస్ మనం చూసుకోకూడదు కదండి. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన ఫోన్లో చూస్తాను ఆ వీడియో. అది పెళ్లి పుస్తకం వీడియో అండి. ఆగస్టు ఫిఫ్త్న మా వెడ్డింగ్ యానివర్సరీ రోజున ఆ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. మా ఫోటో ఆల్బమ్ అంటే పెళ్ళి ఫొటోస్ చూపిస్తూ మా మ్యారేజ్ స్టోరీ అవన్నీ కూడా చెప్పాను. నాకు మ్యారేజ్ ఎలా అయింది ఏంటి అనేది అంతా కూడా ఆ వీడియోలో చెప్పాను అనమాట. ఆ వీడియో ఎందుకో తెలియదు ఇప్పుడు వైరల్ అవుతుందండి, అందరికీ రికమెండ్ అవుతుంది అనుకుంటా. ఆ వీడియో అందరూ ఇప్పుడు బాగా చూస్తున్నారు. నేను ఒక్కరోజు ఆ వీడియోకి వన్ కే వ్యూస్ వచ్చాయండి. అందరూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ పెడుతూ ఉండాలండి. పెడుతూ ఉండే ఏదో ఒక వీడియో అట్లా వైరల్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ వీడియో ఎందుకు వైరల్ అయ్యిందో కూడా మనకి తెలియదు. ఏదో ఒక వీడియో అట్లా వైరల్ అవుతూ మన ఛానల్ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట.
అందుకే నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కానీ, ఆల్రెడీ ఛానల్లో వీడియోస్ పెడుతున్న వాళ్ళకి కానీ చెప్తూ ఉంటానండి, మీరు రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి, పెట్టేసి వదిలేయండి, ఏదో ఒక వీడియో ఖచ్చితంగా వైరల్ అవుతుంది అని చెప్తూ ఉంటాను. ప్రజెంట్ మన ఛానల్లో నేను ఏ వీడియో పెట్టినా కూడా దగ్గర దగ్గర ఒక ఫైవ్ కే వ్యూస్ అయితే వస్తున్నాయండి. వ్యూస్ అవి బాగానే వస్తున్నాయి, చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా నేను యూస్ చేసే మైక్ ఉంది కదండి, డిజిటెక్ మైక్. ఈ మైక్ తీసుకున్నప్పుడే నేను వీడియో అప్లోడ్ చేశాను మైక్ తీసుకున్నాను అని. ఇంకా అప్పటి నుంచి రెగ్యులర్గా నలుగురు ఐదుగురు కామెంట్స్ పెడుతున్నారండి, మీరు డిజిటెక్ మైక్ తీసుకున్నారు కదా లక్ష్మి గారు, ఆ మైక్ ఏ విధంగా యూజ్ అవుతుంది మీకు, వాయిస్ క్లారిటీ బాగుందా, రివ్యూ చెప్పండి, ఒక వీడియో చేయండి అని రెగ్యులర్గా అడుగుతున్నారు. నేను ఈ మైక్ రివ్యూ ఆల్రెడీ ఒక వీడియో తీసి పెట్టుకున్నానండి. వన్ మంత్ బ్యాకే తీసుకున్నాను. సత్య అమ్మ వాళ్ళు వచ్చారు కదండి, అప్పుడే తీసాను అప్లోడ్ చేద్దాము అని. ఇంకా తర్వాత నేను ఆంధ్ర వెళ్ళిపోయాను కదండి, ఇంకా అక్కడ వీడియోస్ అప్లోడ్ చేయటం వల్ల ఆ వీడియో అలా ఉండిపోయింది అనమాట. ఇంకా ఈ డిజిటెక్ మైక్ రివ్యూ వీడియో ఇప్పుడైతే యాడ్ చేస్తాను. దీన్ని ఏ విధంగా యూస్ చేసుకోవాలి, నాకు ఏ విధంగా యూజ్ అవుతుంది, తీసుకోవచ్చా లేదా అనేది క్లియర్గా ఒక వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఆ వీడియో ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, చూడండి.
హాయ్ అండి, నేను యూట్యూబ్ కోసం డిజిటెక్ మైక్ తీసుకున్నాను కదా, దీని రివ్యూ చెప్పమని ఒకరిద్దరు అడిగారండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత తీసుకున్న కాస్ట్లీ వస్తువు ఇదేనమాట. దీని cost four thousand four hundred. So దగ్గరికి వస్తావా?
హ్మ్.
నేను ఇప్పుడు ఇస్తున్న వాయిస్ ఓన్ వాయిస్ అండి, మైక్ లేకుండా నేను ఇప్పుడైతే వాయిస్ ఇస్తున్నాను. సో మైక్ పెట్టుకున్న తర్వాత కూడా వాయిస్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. సో ఈ డిజిటెక్ మైక్ మనకి లోపల ఇట్లా బాక్స్ ఉంటుందన్నమాట. సో ఇందులో మనకి ఒక రిసీవర్ ఉంటుంది, రెండు ట్రాన్స్మిటర్స్ ఉంటాయి. సో దీంతో పాటుగా మనకి రెండు హెడ్ ఫోన్స్ సెట్ ఉంటుంది, హెడ్ ఫోన్స్. సో ఈ కేబుల్స్ నేను యూజ్ చేయట్లేదు, కానీ ఇది మనకి బాగా ఎక్కువ యూజ్ చేసుకునేది మనం ఇదేనండి, సి కేబుల్. సో మనం ట్రాన్స్మిటర్కి రిసీవర్కి రెండింటికి కనెక్ట్ చేసుకునే వైర్ అయితే ఇదనమాట. ఇంక ఇది మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒకే పిన్కి మనకి ఈ విధంగా రెండు కేబుల్స్ వస్తాయి. ఇంకా నేను ఇవైతే యూజ్ చేయట్లేదు. ఇవి ఏంటి సత్య, డిఎస్ఎల్ఆర్ కేబుల్స్ అంట. ఇవైతే నేను అసలు యూజ్ చేసుకోవట్లేదు.
హ్మ్.
ఇంకా మనకి ఆ గాలి సౌండ్ అవన్నీ వినిపించకుండా ఈ విధంగా మనకి విండ్ మఫ్స్ అయితే వస్తాయి రెండు. మనం ఈ వీటిని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పక్కన పెట్టేయచ్చు. సో ఇప్పుడు ఇవి ట్రాన్స్మిటర్స్ అండి, రెండు ఇచ్చాడనమాట. అంటే మనం ఇంటర్వ్యూస్ లాంటివి అవి చేసినప్పుడు సో ఎదురుగా కూర్చున్న వాళ్ళకొకటి మనకొకటి రెండు పెట్టుకుని మనం యూస్ చేసుకోవచ్చు. వీటిని కనెక్ట్ చేసుకోవడం అంటే ఫోన్కి కనెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో రిసీవర్ ఉంది కదా, సో రిసీవర్కి ఈ ఈ కేబుల్ ఉంది కదా, సో దీన్ని ఇది ఈ విధంగా కనెక్ట్ చేసి ఈ పిన్ని మనం ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పిన్ కనిపిస్తుంది కదా మీకు, సో దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఇది ఆన్ అవుతుంది. సో చూసారు కదా, మనం ట్రాన్స్మిటర్ కూడా ఈ కింద పిన్ లాంగ్ ప్రెస్ చేయాలి. ఆన్ అవడం కనబడుతుందా లైటింగ్లో?
కొంచెం.
Green colour.
హ్మ్.
సో ఈ విధంగా ఆన్ అవుతుందన్నమాట. మనకి బయట సౌండ్స్ అవి వినిపించకూడదు అని అనుకుంటే గనక ఎకో ఉంది కదండి, సో ఈ బటన్ ఆన్ చేసుకుంటే మనకి బ్లూ కలర్ లైట్ వెలుగుతుంది. ఇందులో రిసీవర్లో బ్లూ కలర్ లైట్ వెలుగుతుంది ఎకో ఆన్ చేసుకుంటే. అప్పుడు మనకి ఆ బయట సౌండ్స్ అంటే గాలి సౌండ్ కానీ బయట సౌండ్స్ అవన్నీ కూడా మనకి సో రాకుండా ఉంటాయన్నమాట. సో నాకు ఈ మైక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో నేను ఇచ్చే రివ్యూ ఏంటంటే, సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ మైక్ అయితే. సో ఇది పెట్టుకుని కూడా నేను మాట్లాడతాను ఇప్పుడు.
ఇప్పుడు నేను మైక్ మైక్లో మాట్లాడుతున్నానండి. ఇంతకుముందు మీరు విన్న వాయిస్ నా ఓన్ వాయిస్ అనమాట. మైక్ లేకుండా నేను మాట్లాడిన వాయిస్ విన్నారు. ఇప్పుడు మైక్ అంటే ట్రాన్స్మిటర్ నా దగ్గర ఉంది, రిసీవర్ నేను ఫోన్కి కనెక్ట్ చేశాను. ఎక్కువ ఆన్ చేయలేదండి, అంటే బయట సౌండ్స్ ఏమైనా వినపడుతున్నాయా? వినపడుతున్నాయా అంటావా సత్య?
<chuckles>
బయట సౌండ్స్ మీకు కొంచెం వినపడుతున్నాయేమో. ఇప్పుడు ఎక్కువ నేను ఆన్ చేస్తాను. ఎక్కువ ఆన్ చేసినప్పుడు మనకి రిసీవర్లో బ్లూ లైట్ వెలుగుతుంది. అది చూపించడానికి ట్రై చేయ సత్య.
ఆ!
నేను ఎక్కువ ఆన్ చేస్తున్నాను. ఆన్ చేశాను చూడు,
హ్మ్.
కనిపిస్తుందా అందులో? ఎక్కువ ఆన్ చేస్తే ఆ విధంగా మనకి బ్లూ లైట్ వెలుగుతుంది,
హ్మ్. అదిగో. ఆ!
కనిపించిందా?
కనిపించింది.
ఎకో ఆన్ చేస్తే ఏమవుతుందంటే మనకి బయట సౌండ్స్ కానీ గాలి సౌండ్ కానీ అటువంటివి వినిపించకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు నా వాయిస్ మీకు ఇంకొంచెం క్లియర్గా వినిపిస్తుంది అనుకుంటున్నాను. మీకు అందులో మీకు తెలుస్తుందో లేదో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది మనం దీనికి ఇట్లా పెట్టేసుకోవచ్చు పైన. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి గాలి సౌండ్ అవి వినిపించకుండా ఉంటాయన్నమాట. సో దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు, లేదంటే పక్కన కూడా పెట్టేయచ్చు. ఇప్పుడు మనం కొంచెం లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళి మాట్లాడతాను సత్య, నువ్వు ఆ లాస్ట్కి వెళ్ళు. హండ్రెడ్ మీటర్స్లో కూడా క్లియర్గా వినిపిస్తుంది అని దీని మీద ఉందండి. నేను ఇప్పుడు చాలా కొంచెం డిస్టెన్స్లోనే ఉన్నాను. ఈ ఈ విధంగా మనకి క్లియర్గా అయితే ఇంత డిస్టెన్స్లో కూడా క్లియర్గా అయితే వినిపిస్తుంది. పక్కన ఎటువంటి సౌండ్స్ లాంటివి ఇటువంటివి లేకుండా కూడా సో ఇంత మనకి ఇంత డిస్టెన్స్లో కూడా ఈ విధంగా వినిపిస్తుంది అనమాట. సో ఈ మైక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. రివ్యూ అడిగారు కాబట్టి చెప్తున్నాను.
తీసుకోవాలి అనుకుంటే కనుక తీసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ లోపు మీరు ఏదైనా ఒక మంచి మైక్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఇది బెస్ట్ మైకే. నాకైతే నచ్చింది. అండ్ మీరైతే చూసి తీసుకోండి. మరి కాస్ట్ కూడా ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. మనకి కొంచెం ఫెస్టివల్స్ టైంలో డైరెక్ట్ క్రెడిట్ కార్డ్తో అలా తీసుకుంటే కనుక ఆ ఫోర్ హండ్రెడ్ లెస్ అవి ఫోర్ థౌజండ్ కూడా వస్తుంది. కొన్ని ఆఫర్స్ కూడా ఉన్నాయి, అవన్నీ చూసి మైక్ తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
పైన బాక్స్ ఈ విధంగా ఉంటుందండి. Digitech professional wireless microphone system D W M one nought one అండి. ఎవరో అడిగారనమాట పైన బాక్స్ కూడా ఒకసారి చూపించండి అని, సో అందుకనే చూపిస్తున్నాను.
చూసారు కదండి మైక్ రివ్యూ. నాకైతే ఈ మైక్ చాలా బాగా యూజ్ అవుతుంది. నేను వాయిస్ ఓవర్ కూడా ఈ మైక్తోనే ఇస్తానండి. అంతకుముందు బోయ మైక్తో ఇచ్చేదాన్ని. ఈ మైక్ తీసుకున్న దగ్గర నుంచి ఇంకా ఈ మైక్తోనే నేను వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నానండి. వాయిస్ ఓవర్ కూడా మైక్లోనే ఇస్తాను అనమాట, నేను డైరెక్ట్ ఇవ్వను. అలా అలవాటు అయిపోయిందండి. మైక్లో ఇస్తేనే కొంచెం క్లియర్గా క్లారిటీగా మీకు వాయిస్ వినిపిస్తుంది అని మైక్లోనే ఇస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇది వాయిస్ డౌన్ అవుతూ ఉంటుందండి మైక్. అది ఎందుకంటే ఛార్జింగ్ తక్కువ ఉంటే గనక డౌన్ అవుతుందన్నమాట. ఇప్పుడు నా వాయిస్ వీడియోలో ఎక్కడైనా డౌన్ అయితే గనక అవ్వచ్చు, ఎందుకంటే నేను ఇది ఛార్జింగ్ పెట్టి టూ త్రీ డేస్ అవుతుందండి, ఛార్జింగ్ పెట్టలేదు. ఒకవేళ ఛార్జింగ్ అవి తక్కువ ఉంటే గనక ఒక్కొక్కసారి వాయిస్ డౌన్ అవడం, లేదంటే మళ్ళీ ఎక్కువ రావడం అట్లా ఉంటుందన్నమాట. మనం వాయి మనం ఛార్జింగ్ అవి కరెక్ట్గా పెట్టుకుంటే గనక చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, లేదంటే ఫైవ్ థౌజండ్ లోపు మంచి మైక్ తీసుకోవాలి అనుకుంటే గనక ఇది బెస్ట్ మైక్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, వాయిస్ క్లారిటీ కూడా బాగుంటుంది. తీసుకోవాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. నేను లింక్ వ్యూ ప్రోడక్ట్లో ఇస్తానండి. ఒకవేళ లింక్ అక్కడ మీకు ఆన్ అవ్వకపోతే గనక, లింక్ పైన క్లిక్ చేసినప్పుడు అది ఒకవేళ పని చేయకపోతే కనుక మీరు అమెజాన్లోకి వెళ్ళి డైరెక్ట్ సెర్చ్ చేసుకుని తీసుకోండి. నేను తీసుకున్నప్పుడు అయితే దీని cost four thousand four hundred ఉంది. ఒక్కొక్కసారి డిస్కౌంట్ అవి ఉంటుందండి, అవన్నీ చూసి తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.